Hello, hi, welcome to my channel Tanniruvlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. So last fertility journey part two video అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. సో దాని కంటిన్యూషన్ వీడియో అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. లాస్ట్ ఎంతవరకు చెప్పుకున్నాము అని అంటే నాకు I HCG injection ఇచ్చారు, దాంతోపాటు వజనల్ ఇంజ ఇన్సర్షన్ ట్యాబ్లెట్స్ ఇచ్చారని చెప్పాను కదండి. దాంతోపాటు లాస్ట్ విజిట్లో నాకు ఇంకా ఇదే లాస్ట్ ఛాన్స్, ఇప్పటివరకు సిక్స్ ఓఐస్ అయిపోయాయి మీకు, ఈ ఇది కానీ కన్సీవ్ కాకపోతే మీకు ఐయుఐ చేస్తామని చెప్పారు. మేము నిజంగా చెప్తున్నామండి, సిక్స్ సైకిల్స్ వరకే చూస్తారు న్యాచురల్గా అనేసి మాకు అప్పటి వరకు తెలియదు. అంటే ఇంకా చే ఇంకా చేస్తారేమో, ఇంకొక టూ త్రీ సైకిల్స్ చూస్తారేమో అనేసి మేము అనుకున్నాము. కానీ ఆవిడ ఐయుఐ అనేసరికి నే నేనైతే చాలా బాధపడ్డాను, చాలా భయం వేసింది కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు పిల్లలు అందుతారా లేదా అనేసి చాలా భయం అయింది. అసలు ఈ ఐయుఐ ప్రాసెస్ నాకెందుకు జరుగుతుంది, అసలు నాకు ఏంటి ప్రాబ్లము, ఎగ్ కరెక్ట్గానే మంచిగానే ఉంది, కరెక్ట్గా సైజుకి వస్తుంది, మంచిగానే రిలీజ్ అవుతుంది, హస్బెండ్ వైఫ్ చెప్పినప్పుడు బాగానే కలుస్తున్నాము, రిజల్ట్ ఎందుకు రావట్లేదు అనేసి మాకు అప్పటి వరకు అసలు తెలియదండి. అసలు ఎందుకు వస్తలేదో కూడా మాకు అర్థమవుతలేదు ప్రెగ్నెన్సీ. అప్పుడేమో ఫస్ట్ మంత్లోనే అందింది, ఇప్పుడు కూడా అదే ఫస్ట్ మంత్లో అందుతుంది అనేసి చాలా హోప్స్ పెట్టుకొని వెళ్ళాము. తీరా చూస్తే ఇప్పటివరకు మీకు సిక్స్ ఓఐస్ అయిపోయాయి, ఓవులేషన్ ఇండక్షన్స్ అయిపోయాయి, ఇప్పటివరకే మీకు ఇంజెక్షన్స్ కూడా బాగానే వేశారు బయట హాస్పిటల్స్లో కానీ ఇక్కడ కానీ. సో మీరు ఐయుఐకి వెళ్ళాల్సి ఉంటుందని చెప్పేసరికి చాలా బాధేసిందండి. సో ఈ టెన్ డేస్ అయితే నేను ఆవిడ ఇచ్చిన వెజనల్ ట్యాబ్లెట్స్ కంటిన్యూగా నేను వాడడం స్టార్ట్ చేశాను. దాంతోపాటు డైట్ కూడా నేను చాలా చేంజ్ చేశాను అనమాట. అంటే ఇంకేమన్నా అంటే పీసీఓడి ఉంది అని రీజన్ చెప్తున్నారు కదా అనేసి ఆ పీసీఓడికి సంబంధించిన నేను డైట్ కూడా మెయింటైన్ చేశాను, రెగ్యులర్గా వాకింగ్ చేశాను. దాంతోపాటు నేను చేసే ఎక్సర్సైజ్తో పాటు అంటే నా ఫిజికల్తో పాటు కొంచెం దేవుళ్ళ సైడ్ కూడా కొంచెం హెల్ప్ చేస్తే బాగుంటుంది అనేసి నేను దేవుళ్ళ పూజలు అవి కూడా బాగానే చేశాను అనమాట. యూట్యూబ్లోనే షష్ఠీదేవి స్తోత్రం అని ఉంటుంది, అది చదివాను. అది నేను రోజు పారాయణ చేశానండి. పైగా నేను సోమవారం, మంగళవారం, శుక్రవారం, శనివారం వారానికి నాలుగు రోజులు పూజలు చేశాను అనమాట. సోమవారం శివయ్యకి అక్కయ్య గారికి, మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి, శుక్రవారం మళ్ళీ అక్కయ్య గారికి లక్ష్మీదేవికి, శనివారం వెంకటేశ్వర స్వామికి పూజలు చేసుకోవడం స్టార్ట్ చేశాను. పూజలతో పాటు నేను కొంచెం డైట్ ఫాలో అవ్వడము అండ్ కొంచెం వాకింగ్ అలా చేయడం, ఎక్సర్సైజెస్ చేయడము, కొంచెం మార్నింగే లేవడం, నా నా రొటీన్ అయితే కొంచెం చేంజ్ చేసుకున్నాను నా వరకు అయినంత వరకు. నాకైతే చాలా నమ్మకం ఉందండి, ఎందుకంటే ఫస్ట్ మంత్లోనే శశికళ మేడం దగ్గర ట్యాబ్లెట్స్ తీసుకోగానే నాకు అందింది.
అలాగే నమ్మకంతో నెక్లెస్ రోడ్కి వెళ్ళకుండా ఆమె కోసం మాత్రమే కేవలం బంజారా హిల్స్కి వెళ్ళడం జరిగిందండి. దీనికి ఫర్నాండెస్ హాస్పిటల్కి ఫర్నాండెస్ హాస్పిటల్కి ఆవిడ వెన్స్డే రోజు సాటర్డే రోజు వస్తుంది అని అని చెప్పారు బంజారా హిల్స్ స్టాక్ హోమ్కి. అండ్ నెక్లెస్ రోడ్లో తను చేంజ్ అయిపోయింది అని అని చెప్పారు తను వచ్చే days. Monday and Friday Necklace రోడ్లోకి వస్తుంది, వెడ్నెస్డే అండ్ సాటర్డే రోజు బంజారా హిల్స్ హాస్పిటల్కి వస్తుందని అని చెప్పారు. అట్లా అనేసి మేము బంజారా హిల్స్లో చూపించుకోవడం స్టార్ట్ చేసామన్నమాట. ఆ మంత్ బంజారా హిల్స్ నిజంగా చెప్తున్నానండి, ముందే కన్సల్టేషన్ కానీ కన్ఫర్మేషన్ లేకుండా వెళ్ళామని అంటే, అంటే త్రూ వాకిన్ వెళ్ళామని అంటే మార్నింగ్ మేము వెళ్ళేసరికి అక్కడికి నైన్ అయిందండి. నాకు కన్సల్టేషన్ ఆమె కన్సల్టేషన్ దొరికేసరికి నాకు త్రీ ఓ క్లాక్ అయింది. సీరియస్గా ఫుడ్ లేదు, వాటర్ లేదు, అంతసేపు వెయిట్ చేశాను అనమాట. వాకిన్ త్రూ వెళ్తే మేడం కూడా చూడట్లేదు, ముందు అపాయింట్మెంట్ ఉండే వాళ్ళని పంపించండి వాకిన్ త్రూ వాళ్ళని, అట్లానే వెయిట్ చేయించండి అని అనేసి చెప్పారు. అంటే ఇంకెంత వే ఎంత వెయిట్ చేసినా, ఎంత కష్టపడినా, ఎంత ఓపిక పడ్డా బేబీస్ కోసమే కదా అనేసి చాలా ఓపికగా మా హస్బెండ్ కూడా నా కోసం చాలా టైం నా కోసం ఇచ్చారనమాట. ఇంకా ఇద్దరం మార్నింగ్ నైన్కి వెళ్ళేసి ఈవినింగ్ కన్సల్టేషన్ అయిపోయినాక ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ సిక్స్ అయిపోయింది. ఆ రోజు అతను లీవ్ పెట్టుకోవాల్సి వచ్చింది నా కోసం, అంటే బేబీస్ కోసం. ఇద్దరం అంటే ఎవరో ఒకరు సాక్రిఫైస్ చేస్తూనే ఉండాలి ఏదో ఒక పరంగా ఏదో ఒక పనిని. ఇంకా ఆ వెజైనల్ టాబ్లెట్స్ తీసుకొని ఇంటికి వచ్చాక హెచ్సిజీ ట్యాబ్ ఇంజెక్షన్ వేసుకొని ట్యాబ్లెట్స్ తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంకా ఈ వారం రోజులైతే నేను ఎంతగా ఎదురు చూసానో, నాకైతే ఖచ్చితంగా నేను కన్సీవ్ కన్సీవ్ అయిపోయాను అనేసి చాలా నమ్మకం ఉందన్నమాట. నేను చేసుకున్న పూజలు లేవండి. నిజంగా చెప్పాలంటే వెంకటేశ్వర స్వామికి ఇలాచీ మాల వేశాను. ఇరవై ఒక్క ఇలాచీతో మాల చేసి స్వామివారికి వేయాలన్నమాట. ఏడు వారాలు ప్లస్ ఒక వారం ఎనిమిది వారం వడ్డు వడ్డీ వారంతో సహా వేశాను స్వామివారికి. స్వామివారికి నెయ్యి దీపం పెట్టుకున్నాను, సుబ్రహ్మణ్య స్వామికి ముడుపు కట్టుకున్నాను, వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాను, వినాయకుడికి ముడుపు కట్టాను. నేను ఆ ముడుపులు ఎప్పుడు తీరుస్తానో ఏంటో నాకైతే తెలియదు, కానీ అవన్నీ ఖచ్చితంగా మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. చాలా మొక్కులు మొక్కానండి ఆ మార్చ్ మంత్కి అయితే. ఆ March month March twenty sixth రోజు మా పెళ్లి రోజు అనమాట. త్రీ ఇయర్స్ నుండి ఫోర్త్ ఇయర్లోకి ఎంటర్ అవుతాము. ఇంకా ట్వంటీ సిక్స్త్ మా పెళ్లి రోజు, twenty seventh or twenty eighth నా పీరియడ్ డేట్ అనమాట. ఇంకా నేను నాకేమనిపించింది అంటే నాకు కొంచెం సిమ్టమ్స్ కనిపించాయి, నేను కన్సీవ్ అయిపోయానేమో అనేసి నేను ఇంకా రెస్ట్ తీసుకోవడం స్టార్ట్ చేశాను. ఇంట్లో ఇంట్లో పనులు చేయడం కొంచెం తగ్గించేసాను అనమాట. పెళ్ళి రోజు మార్చి ట్వంటీ సిక్స్ కదండి, సో ఈవినింగ్ అలా రెస్టారెంట్కి వెళ్ళి బయట తినేసి సో హ్యాపీగా ఇంటికి వచ్చి పడుకున్నాం అనమాట. ఖచ్చితంగా నేను కన్సీవ్ అయ్యాను అనేసి ఇద్దరికీ ఉంది, నేను కన్సీవ్ అయ్యానేమో అనేసి. ఇంకా నేను సెవెన్ ట్వంటీ సెవెంత్ రోజు నేను అనుకున్నాను ట్వం నేను కన్సీవ్ అయ్యాను అనేసి. ట్వంటీ సెవెంత్ రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఇంకా ట్వంటీ సెవెంత్ రోజు అమ్మ దగ్గరకు వచ్చేసినాక ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ ఇంకా టూ డేస్కి నాకు ఆ వెజనల్ ట్యాబ్లెట్స్ ఉన్నాయి. ఆ ట్యాబ్లెట్స్ కూడా నేను యూస్ చేసేసాను అనమాట. అవి ప్రొజెస్ట్రో ప్రొజెస్ట్రోన్ ట్యాబ్లెట్స్ అనమాట. అంటే గర్భం కానీ అందితే అవి స్ట్రాంగ్గా అతుక్కోవడానికి, గర్భం అనేది పిండం అనేది కొంచెం స్ట్రాంగ్గా గర్భసంచికి అతుక్కోవడానికి ఆ ట్యాబ్లెట్స్ అనేవి నాకు మేడం గారు ఇచ్చారనమాట. ఇంకా ఈ వన్ వీక్ అయితే నేను అసలు ఎలాంటి పని చేయలేదండి. సో నాకు twenty seven twenty eighth twenty eighth రోజు ట్యాబ్లెట్స్ అయిపోయాయి. ఇంకా నాకు పీరియడ్స్ రావట్లేదని నేను నెక్స్ట్ డే నేను ఆత్రం ఆపుకోలేక ట్వంటీ నైన్త్ రోజు నేను టెస్ట్ చేసుకున్నాను అనమాట. ట్వంటీ నైన్త్ రోజు టెస్ట్ చేసుకుంటే నెగిటివ్గానే వచ్చింది. పోనీలే వన్ డేనే కదా స్కిప్ అయ్యి కొంచెం వెయిట్ చేద్దాము అనేసి ఒక టూ డేస్ ఆగాను. మళ్ళీ మార్చ్ థర్టీ రోజు మార్చ్ థర్టీ రోజు మళ్ళీ టెస్ట్ చేశాను, మళ్ళీ నెగిటివే వచ్చింది. అలా టూ డేస్కి ఒకసారి టూ డేస్కి ఒకసారి నేను టెస్ట్ చేస్తూనే ఉన్నాను అనమాట. నాకు ఎంతకీ నెగిటివే వస్తుంది. ఇంకా ఎగ్జాక్ట్గా సాటర్డే రోజు వెంకటేశ్వర స్వామిని తలుచుకొని టెస్ట్ చేశాను ఏప్రిల్ ఫిఫ్త్. ఏమొచ్చిందో మీరు గెస్ చేయండి రిజల్ట్. ఇంకా మా హస్బెండ్ అయితే నీకు ఖచ్చితంగా కన్ఫర్మ్ అయ్యి ఉంటుంది, నాకు ఖచ్చితంగా ఫోటో పెట్టేసేయి, నేను హ్యాపీగా ఫీల్ అయిపోతాను అనేసి ఆయన ఎవ్రీ సాటర్డే రోజు, సాటర్డే సండే ఆఫ్ కాబట్టి ఎవ్రీ సాటర్డే రోజు ఆయన క్రికెట్ ఆడుకోవడానికి వెళ్ళిపోతాడు అనమాట తన ఫ్రెండ్స్తో. April fifth early morning five thirty, పైగా సాటర్డే రోజు నాకు ఎంతో ఇష్టమైన వెంకటేశ్వర స్వామి రోజు అనమాట. స్వామిని నేను అబార్షన్ ముందు వరకు నేను అసలు మొక్కలేదండి. అబార్షన్ తర్వాతనే నేను స్వామిని మొక్కోవడం స్టార్ట్ చేశాను. స్వామిని ఎంతగా ఇప్పుడు ప్రార్థిస్తున్నానో నా మాటల్లో చెప్పలేను. ఇప్పుడు స్వామి నాకు అన్నీ అనమాట. ఫస్ట్ నాకు వెంకటేశ్వర స్వామినే, నా గోవిందుడే నాకు అనమాట. అట్లా అయిపోయింది. మీద భక్తిని నేను అసలు చెప్పుకోలేను, అంత భక్తి అయిపోయిందనమాట. ఫస్ట్ నా అబార్షన్ తర్వాత ఫస్ట్ వెళ్ళింది తిరుపతే కాబట్టి స్వామిని చూడగానే అంత ఏడ్చేశాను. నాకు ఎందుకు ఇలా చేసావని ఏడ్చానో, లేకుంటే మరి స్వామి ఇంకా అప్పుడే నన్ను తనలో చేర్చుకుందామని స్టా అప్పుడే అనుకుంటా. సో నేను అప్పటి నుంచి స్వామికి దీపం పెట్టడం స్టార్ట్ చేశాను అనమాట ఎవ్రీ సాటర్డే. అప్పటి వరకు మా ఇంట్లో మా అత్త చే మా అత్త చేసేది పూజ స్వామికి. సో ఇంకా నేను స్వామికి స్వామి మీద నా భక్తి నేను మాటల్లో చెప్పలేను. అది అప్కమింగ్ వీడియోస్లో మీరే చూస్తారు నా వీడియోస్ ద్వారా. సో ఆ సాటర్డే ఏప్రిల్ ఫిఫ్త్ రోజు ఏమైంది అనేసి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవర ఎవరికేమైనా కామెంట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.